Hello viewers, I'm Doctor Anvesh, consultant pediatrician and pediatric pulmonologist, Paramitha Group of Hospitals. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి దగ్గు. సో దగ్గు కొంతమందికి పొడి దగ్గు ఉంటుంది, కొంతమందికి వచ్చేసి తెమడ దగ్గు ఉంటుంది. దగ్గు అనేది నార్మల్ ప్రొటెక్టివ్ మెకానిజం. సో దగ్గు పని ఏంటి అంటే ఏదైతే ఫారిన్ మెటీరియల్ ఏరియాలోకి వెళ్తే దాన్ని బయటికి తరిమేయడానికి పనికొచ్చే మెకా ప్రొటెక్టివ్ మెకానిజం దగ్గు. కానీ కొంతమంది పిల్లలకి దగ్గు అనేది నార్మల్ పిల్లలకి అయితే రోజుకి ఒకటి నుంచి ఐదు సార్లు రావచ్చు. కొంతమందికి ఏంటంటే చాలా ఎక్కువ సార్లు వస్తుంది. సో పేరెంట్స్ అనే పేరెంట్స్కి చాలా కన్సర్న్ ఉంటుంది, ఈ దగ్గు ఎందుకు వస్తుంది అని. సో ఒకవేళ మీ పిల్లలకి పొద్దున్న ఏమైనా దగ్గు వచ్చినా, రాత్రిపూట నిద్రలో దగ్గు వచ్చినా, లేకపోతే చల్లని వాటర్ తాగిన దగ్గు వచ్చినా, లేకపోతే చల్లని గాలికి వెళ్ళిన దగ్గు వచ్చినా, లేకపోతే సో ఒకవేళ మీకు వచ్చేది పొడి దగ్గు కాకుండా తెమడ దగ్గు అయితే అది ఇన్ఫెక్షన్ వచ్చే లక్షణాలు. సో మీ పిల్లలకి ఫోర్టీన్ డేస్ కన్నా ఎక్కువ దగ్గు వస్తాయి, పద్నాలుగు రెండు వారాల కన్నా ఎక్కువ దగ్గు వస్తాయి, ఆ దగ్గు లక్షణాలను బట్టి మనం దాన్ని ఆ దగ్గు ఎందుకు వస్తుందో మనం కనుక్కోవాలి. Thank you.